భగవద్గీత చదివితే కులాలు మతాలు ఏం లేవమ్మా, ఉన్నది ఒకటి.
భగవద్గీత చదవని యొక్క అక్కకి బుద్ధి చెప్పండి ప్రియమైన వాళ్ళ. మీరు భగవద్గీతను కొనుక్కొని చదవండి, దాని యొక్క సారాంశం ఏంటో లోపలికి వెళ్ళి చదవండి, దాని సారాంశం ఏంటో లోపలికి వెళ్ళి చదవండి. ఇంకా మనం చూద్దామండి, జ్ఞానయోగం శ్లోకం 7లో ఏమని రాయబడిందంటే, యదా యదా హి ధర్మస్య గ్లాని భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య తదా ఆత్మానం సృజామి అహం అని అర్జునుడితో శ్రీకృష్ణుడు చెప్తున్న మాట ఇది. ఏమని మాట్లాడుతున్నాడు అర్జునుడితో శ్రీకృష్ణుడు అంటే, ఎప్పుడైతే కుల పనులను వదిలి కులధర్మానికి హాని కల్పించినప్పుడు వర్ణ లేదా కులధర్మం పతనం చెంది కుల వృత్తులు చేయకుండా కుల వృత్తులు లేని సమాజం అభివృద్ధి చెందుతుందో అప్పుడు నన్ను నేను సృజించుకుంటాను, నేను వస్తాను అంటున్నాడు. అంటే ఇక్కడ ఏంటి, కుల వృత్తులు లేకుండా అంటే ఇప్పుడు చెప్పులు కుట్టేవాడు చెప్పులు కుట్టకుండా, మాదిగోడు చెప్పులు కుట్టకుండా ఇంకొక పని చేస్తే, వ్యాపారం చేస్తే, లేకపోతే టీచర్గా ఉంటే, లేకపోతే కలెక్టర్గా ఉంటే, అధికారంలో ఉంటే అప్పుడు కులం ఏమవుతుంది? వీడి కులం అనేది, వీడు చేయవలసిన పని అనేది, కుల ధర్మం అనేది నశించిపోతుంది. కనుక వీడు అలా నశించినప్పుడు, ఆ కులధర్మం నశించినప్పుడు నిన్ను నేను సృజించుకుంటాను. ఎందుకురా నువ్వు అప్పచెప్పబడిన బానిస పని చేయవు? నీకు అప్పచెప్పబడిన బానిస పని ఎందుకు చేయవు? నువ్వు బానిస పని చేయకుండా ఎందుకు నువ్వు టీచర్ అయ్యావు? నువ్వు బానిస పని చేయకుండా నువ్వెందుకు వ్యాపారస్తులు అయ్యావు? నువ్వు బానిస పని చేయకుండా నువ్వెందుకు అధికారిగా అయ్యావు? నువ్వు బానిస పని చేయకుండా నువ్వెందుకు కలెక్టర్ అయ్యావు? నువ్వు బానిస పని చేయకుండా నువ్వెందుకు మినిస్టర్ అయ్యావు అని అప్పుడు అడగడానికి, అప్పుడు అలా కుల ధర్మాన్ని పాటించిన వ్యక్తి కొరకు వాడిని నాశనం చేయడానికి శ్రీకృష్ణుడు తనను తాను సృజించుకొని వస్తాడంట. శ్రీకృష్ణుడు ఏం చేస్తాడు? తనను తాను సృజించుకొని వస్తాడు. దీన్ని బాగా అర్థం చేసుకుంటే ఈ భగవద్గీతని మనకు క్లియర్గా అర్థమవుతుంది. దీన్ని బాగా అర్థం చేసుకుంటే మనకు ఆ విషయాలు అర్థమవుతాయి. ఇంకేంటి, జ్ఞానయోగంలో 8వ శ్లోకాన్ని మనం చూస్తే, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని మాట్లాడుతున్నాడు. అంటే సాధు పురుషులు అనగా కుల వృత్తులు చేసి కులాన్ని ఆచరించే వారిని రక్షించడానికి, కుల వృత్తులు చేయకుండా కులాన్ని ఆచరించకుండా ఉన్న వాళ్ళని నాశనం చేయడానికి, కులాన్ని మరలా స్థాపించడానికి, కులధర్మాన్ని, కులము చేసే పనిని మరలా, ఆ వృత్తిని మరలా స్థాపించడానికి, అనగా బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులుగా ప్రజలు ఉండేటట్లు చేయడానికి నేను ప్రతి యుగంలో అవతరిస్తాను అని మాట్లాడుతున్నాను. ఎందుకు వస్తాడంట?
ఎవడు చేయవలసిన కుల పనులు వాడు చేయాలి, అప్పుడు నేను వస్తాను అని మాట్లాడుతున్నాడు. చూడండి ఎంత దారుణమైనటువంటి పని. శూద్రులను ఎల్లప్పుడూ కూడా బానిసలుగానే ఉంచాలన్నదే ఈ యొక్క హిందూ దేవుళ్ళ యొక్క ఆశ ఆలోచన, ఈ భగవద్గీత యొక్క ఆశ ఆలోచన, ఈ యొక్క మనుధర్మశాస్త్రం యొక్క ఆశ ఆలోచన, ఈ యొక్క భాగవతం లేకపోతే ఈ భగవద్గీత యొక్క ఆశ ఆలోచన అది.